మరి స్వర్గానికి వెళ్తావా, నరకానికి వెళ్తావా? నువ్వు ఆల్రెడీ నరకం అనుభవించవచ్చు కదా. మరి మనిషి జీవితంలో పుట్టినప్పుడు మంచి చేయాలి కదా, మరి పాపం ఎందుకు చేస్తున్నావు అంటే నువ్వు నీ కర్మలను నువ్వే పెంచుకుంటున్నావు. నరకలోకానికి వెళ్ళి మళ్ళీ శిక్షలు అనుభవించాలనుకుంటున్నావా?
ఎవడు ఎంత పాపం చేశాడో ఆ పాపానికి తగిన దుఃఖాన్ని జీవుడు మళ్ళీ వేరొక జన్మలలో అనుభవించవలసిందే, అది వేరొకరు పంచుకోరు. ఎంత పుణ్యం చేశాడో అంత పుణ్యానికి ఫలితాన్ని అనుభవించవలసిందే. తదేవ ఫలమన్వేతి ధర్మస్య ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం తావద్భవతానత్ర సంశయ అంటారు హనుమ సుందరకాండలో. చేసిన పుణ్యానికి జీవుడు అనుభవించాలి, చేసిన పాపానికి జీవుడు అనుభవించాలి. దానికోసం శరీరాలు మారుతూ ఉంటాడు. కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత. కాలమనేటటువంటిది ఫలమ పరమ బలవత్తరమైనటువంటి స్వరూపం. కాలంలోనే జీవులు చేసుకున్నటువంటి పాపపుణ్యాలకి అనుగుణంగా సుఖాన్ని దుఃఖాన్ని పరమాత్మ ఇస్తూ వెళ్ళిపోతూ ఉంటారు.
Oh my God! Wow!